కంటిలో శుక్లాలు తొలగించుకునేందుకు వెళ్లిన ఓ మహిళ ఏకంగా కంటిచూపునే కోల్పోయింది. ఇదేంటని ప్రశ్నిస్తే పోయింది కంటిచూపే కదా అని వైద్యులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జీర్ణించుకోలేని బాధితురాలు నాలాగా మరెవరూ బాధపడకూడదని తన కంటిచూపు కోల్పోయేందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ కలెక్టరేట్లోని గ్రీవెన్స్కు వచ్చి అధికారులకు ఫిర్యాదు చేసిన వైనమిది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం గౌరవరం గ్రామానికి చెందిన లక్ష్మమ్మ అనే మహిళ కొంతకాలంగా కంటి శుక్లాలతో ఇబ్బంది పడుతోంది. ఆమె ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో కంటి పరీక్షలు చేయించుకుంది. ఆమెకు గత నెల 21న శస్త్రచికిత్స చేశారు. అనంతరం ఆమె కంటికి ఇన్ఫెక్షన్ సోకి చీము కారుతుండటంతో నెల్లూరులోని ఓ ప్రైవేటు హాస్పిటల్ సూచనలతో తిరుపతి అరవింద్ ఐ హాస్పిటల్కు వెళ్లింది. అక్కడ వైద్యుల ట్రీట్మెంట్తో ఇన్ఫెక్షన్ తగ్గినా కంటిచూపు మాత్రం కోల్పోవాల్సి వచ్చింది. ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో వైద్యురాలు శర్వాణి నిర్లక్ష్యం కారణంగానే తాను కంటిచూపు కోల్పోయానని బాధిత మహిళ నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేసింది. మరొకరికి ఇలా జరగకుండా వైద్యురాలుపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరింది.
మాది వచ్చేసి అనంతసాగరం మండలము, గౌరవరం విలేజ్, ఆత్మకూరు నియోజకవర్గం. మాది ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మా అమ్మ కన్ను ఆపరేషన్ చేయించుకున్నారు. కన్ను ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మా అమ్మ కంట్లో నీళ్ళు కారుతూ ఉండి కాస్త నొప్పిగా ఉంది అది ఇది అని చెప్పారు. ఆపరేషన్ చేయించుకున్న రోజు అలాగే ఉంటుందేమో అని మేము గమ్ముగా ఉన్నాము, మాకేం పెద్దగా తెలియదు. తర్వాత సోమవారం తీసుకురమ్మన్నారు మేడం అని చెప్పేసరికి సోమవారం ఉదయం తీసుకొచ్చాము. ఉదయం తీసుకొచ్చిన వెంటనే అక్కడ డాక్టర్స్ చెక్ చేసి వెంటనే నెల్లూరు రాజశేఖర్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు, ఐ హాస్పిటల్కి. అక్కడికి తీసుకొచ్చి అక్కడ చెకప్లు అన్నీ చేయించుకున్న తర్వాత అక్కడ కూడా ఇక్కడ కుదరదు, నెల్లూరు అరవింద్ హాస్పిటల్కి వెళ్ళండి తొందరగా అని చెప్పారు. అక్కడికి మేడం గారు వచ్చారంట. మేడం గారు వచ్చి మా సిస్టర్ వాళ్ళ భర్త, మా అమ్మ వచ్చిన్నారు నెల్లూరుకి. ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళమన్నారు. మేడం గారు రాగానే మా సిస్టర్ని, ఏమ్మా ఏమైంది, పోతే కన్నే కదా పోయేది, ప్రాణం అయితే పోదు, పోతే చూపే పోతుంది, మేము కావాలంటే పింఛన్ నేను రాపిస్తానని అన్నారంట మా సిస్టర్తో మేడము. అని వాళ్ళకి ఏదో ఛార్జీలు కూడా లేవంటే ఒక 1000 రూపాయలు అమౌంట్ ఇచ్చి మీరు అక్కడికి వెళ్ళి చూపించుకోండి అని చెప్పారంట. మేము అక్కడికి వెళ్ళి అక్కడ మా అమ్మగారిని జాయిన్ చేసిన తర్వాత నైట్ 12 అయింది. జాయిన్ అన్నీ చేసుకొని ఉదయం చెకప్లు అన్నీ చేశారు. నైట్ వెళ్ళిన వెంటనే మా అమ్మకి కన్నంతా క్లీన్ చేసి కంటికి ఇంజక్షన్ చేశారు అక్కడ అరవింద్ హాస్పిటల్లో. చేసిన తర్వాత పొద్దున్నే మేము డాక్టర్స్ అన్ని చెకప్లు అన్నీ చేసిన తర్వాత డాక్టర్స్ తేల్చి చెప్పింది ఏంటంటే బాగా ఇన్స్పెక్షన్ అయింది, చీము ఉంది, కంటి నిండా చీము వచ్చేసింది, చీము అయిపోయింది. ఆ చీము అంతా తగ్గడానికి ఇంజక్షన్స్ వాడతాము, ఒక 4 రోజులు వాడతాము. ఇంజక్షన్ కనుక తగ్గకుండా ఉంటే కన్ను తీసేయాల్సి, ఖచ్చితంగా కన్ను అయితే తీసేయాల్సి వస్తుంది అన్నారు. ఆ ఇంజక్షన్స్ వాడిన తర్వాత ఒక వారం వాడారు. వారం వాడి ఇప్పుడు కన్ను అయితే తీయాల్సిన అవసరం లేదు, కంటి చూపు అయితే కనపడదు, కన్ను అయితే అస్సలు కనపడదు, ఇంకా అదే ఇన్స్పెక్షన్ తగ్గి పర్లేదు బెటర్గా ఉంది అని డిశ్చార్జ్ చేసి పంపించారు. మళ్ళీ 10వ తేదీ రమ్మని రెఫర్ చేశారు. మేము ఆర్ఎం గారికి కూడా ఒక లెటర్ ఇచ్చాము, ఆయన ఏమి స్పందించలేదు. దానికని మేము ఇప్పుడు కలెక్టర్ గారికి మేము అర్జీ పెట్టుకోవడానికి వచ్చాం సార్ కలెక్టర్ ఆఫీస్ ముందర. ఖచ్చితంగా డాక్టర్స్ నిర్లక్ష్యం వల్లే మా అమ్మ కంటి చూపు కోల్పోయింది సార్. ఈరోజు మా అమ్మ కంటి చూపు పోవడానికి కారణం గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ వల్లే సార్. ఇదైతే మేము ఆ డాక్టర్ పేరు వచ్చి సర్వాణి మేడం అంట. ఆ మేడం నిర్లక్ష్యం వల్ల ఈరోజు మా అమ్మ కంటి చూపు కోల్పోయింది.
సార్ పట్నం లక్ష్మమ్మ ఆత్మకూరికి వెళ్ళినాను, గవర్నమెంట్లో చేస్తున్నారని ఆపరేషన్కి.
ఇదే ఊరు
పోతే 21కి రమ్మనింది, పోయినాను. 22 చేసింది, కన్ను పోగొట్టింది.
ఏ డాక్టర్ అమ్మ పేరు?
డాక్టర్ పేరు శర్వాణి.
సర్వాణి మేడం సార్.
శరణ్ మేడం అంతే చేసింది.
అక్కడ
ఆ రోజు మళ్ళీ రెండో రోజు ఇంటికి పంపించింది. పోతే మళ్ళీ సోమవారం రమ్మనింది సార్. కన్ను నీళ్ళు కారుతున్నది. వస్తేనే ఆడికి వస్తాను సిస్టర్లు వాళ్ళందరూ మేడం ఇంకా రాలేదు, నెల్లూరుకి వెళ్ళండి చెప్పినది అని అన్నారు. నెల్లూరుకి పోయినాను. నెల్లూరుకి పోతాను మళ్ళీ మేడం అక్కడికి వచ్చింది సార్. వస్తే డాక్టర్ ఈ కన్ను ఏమమ్మా మిస్టేక్ జరిగినది, ఏడవదు నువ్వు అక్కడికి పోండి అని చెప్పి చీటీ రాసిచ్చి తిరుపతికి అరుణ్ హాస్పిటల్కి రాసిచ్చింది సార్.
తిరుపతి అరవింద హాస్పిటల్కి పంపించింది.
ఆ నుంచి కన్ను పోతే డాక్టర్ ఏమన్నంటే కన్ను లేదు నీకు, కన్ను ఇది అయిపోయినది, ఏమి ప్రమాదం ఏమి లేదు, కానీ జరిగినది 6 మందులు చేసేటప్పుడు నాకు నీకేం బాగానే ఉండింది, దానివల్ల ఎందుకు జరిగిందో నాకు తెలవదు, మరి నీకు ఇట్లయినది, నువ్వు ఆ హాస్పిటల్కి పోయి చూపించుకో అని అనిపించింది సార్.
అక్కడికి వెళ్ళిన తర్వాత కంటి చూపు.
అంతే.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.